కాబట్టి భవిష్యత్తులో ఇట్లాంటి చట్టాలు తీసుకురావాలంటే ఎవరైనా సరే అధికారంలో ఉన్న వ్యక్తులు భయపడే విధంగా ప్రజలు తీర్పిచ్చారు సార్. కాబట్టి ఇప్పటికైనా సరే దీని మీద ఈ రకమైన చట్టాలను తీసుకొచ్చిన వ్యక్తుల్ని కేవలం చట్టాల రద్దుతోనే ముగించకుండా వీరికి తగిన శాస్తి, తగిన బుద్ధి చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది. కేవలం ఒక అధికారి దాదాపు 553 సివిల్ కోర్టుల అధికారాన్ని మొత్తం కూడా రద్దు చేసి 23 మంది అధికారులు జిల్లా అప్పీలేట్ అథారిటీలో వీళ్ళు కూర్చోబెట్టుకున్న మనుషులకి కట్టబెట్టి ఆ భూమి యొక్క హక్కుని వీరు హరించాలనుకున్నారు. వాస్తవంగా రెవెన్యూ అధికారులకి టైటిల్ని రికార్డ్ చేసే అధికారం మాత్రమే ఉంటుంది. ఆ టైటిల్ని డిసైడ్ చేసే అధికారం ఉండదు వాళ్ళకి. ఆ యొక్క భూమి హక్కు దారుడి యొక్క అతను కొనుగోలు ద్వారానైతేనేమి, వారసత్వంగా అయితేనేమి, లేకపోతే గిఫ్ట్ ద్వారా అయితేనేమి, లేకపోతే ప్రభుత్వం వారికి ఇవ్వటం ద్వారా కానీ, లేకపోతే ప్రభుత్వం ల్యాండ్ అక్వైర్ చేయటం వల్ల అయితేనేమి హక్కు వస్తుంది. ఆ హక్కుని రికార్డ్ చేయడం మాత్రమే వాళ్ళ పని. దానికి సంబంధించిన వివాదాలు ఏదైనా ఉంటే కోర్టులకు వెళ్ళాలి. కానీ వీళ్ళు చేసిన చట్టంలో వీళ్ళు చెప్పిన అధికారుల దగ్గరికి వెళ్ళాలి. అక్కడ న్యాయం జరగకపోతే కేవలం హైకోర్టుకు మాత్రమే వెళ్ళాలి. ఈరోజు భూమున్న ఎక్కువ మంది రైతులు నిరక్షరాస్యులు. గ్రామాల్లో నేను పూర్తిగా గ్రామీణ ప్రాంతాన్ని గత 3 సార్లుగా రిప్రజెంట్ చేస్తా ఉన్నాను సార్. ఆ ప్రాంతంలో రైతులకి ఆ భూమి మీద ఉండే ప్రేమ, అభిమానం ఉంటుంది. కానీ వారికి చదువులేకపోవటం వలన అయితేనేమి, లేకపోతే ఇతరత్ర కారణాల వలన ఈ రికార్డులు కానీ వీటి మీద పెద్ద అవగాహన ఉండదు. కానీ వీళ్ళు పెట్టుకున్న అధికారులు వాళ్ళు ఇష్టం వచ్చిన పేర్లు తీసేసి ఇంకొక పేరు పెట్టేస్తే ఆ యొక్క భూమి యజమాని ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలో తెలియదు. ఒక 2 సంవత్సరాలు కనుక దీని మీద ఎటువంటి అప్పీల్ చేయకపోతే ఆ రికార్డులో ఏదైతే పేరుందో అదే ఒక బలమైన సాక్ష్యం కింద తీసుకొని దాన్నే డిక్లేర్ చేస్తారు. అంటే ఇదొక చాలా దుర్మార్గమైన చట్టం. ఇట్లాంటి చట్టం ప్రజాస్వామ్య దేశంలో జరగడం అనేది దురదృష్టం. కాబట్టి ఇట్లాంటి చట్టాలు చేసిన ప్రభుత్వాన్ని ప్రజలు తరిమి కొట్టారు. కాబట్టి దీని మీద ప్రభుత్వం ఏర్పడిన కొద్ది కాలంలోనే ఈ చట్టాన్ని రద్దు చేయడం మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. Thank you.
తర్వాత.